హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మేమైతే 23ర్డ్కి అయితే అక్కడి నుంచి బయలుదేరినాం కదా. ఇప్పుడు 27కి మేము రిటర్న్ జర్నీ అవుతుంది మాది. ఊరికి వెళ్ళిన పని అంతా చాలా హ్యాపీగా మేము ముగించుకొని మా బంధువులతోని అంతా పండుగ బాగా జరుపుకున్నాం. అమ్మ, అన్న, అక్కోళ్ళు అంటే అక్కోళ్ళు ఎవరు రాలేకపోయారు. వాళ్ళు వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ ఊర్లలో వాళ్ళు చేసుకోవడం జరిగింది. అక్కోళ్ళు ఎవరు రాలేదు. కానీ అన్న కుటుంబంతో అమ్మతోని మేము కలిసి ఈ క్రిస్మస్కి బాగానే జరుపుకొని క్షేమకరంగా మంచిగా తిరిగి మళ్ళీ ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. చాలా సంతోషంగా ప్రయాణం కూడా నెక్స్ట్ ఫస్ట్ టైము మేము వచ్చేటప్పుడు కూడా మంచిగా సీట్లు దొరికినాయి. ఇప్పుడు కూడా అట్లనే అయింది మాకు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసిండ్రు ఇద్దరు. నాని, అభితేజ్ అయితే నేను విలేజ్లోనే ఉండిపోతా అని చెప్పేసి చాలా పట్టుబట్టేసిండు. ఆయన ఏడ్చిండు. నేను ఇంకా అంటే ఇంకా మన ఊరి నీళ్ళు పట్టేసినాయి అనమాట బాగానే. అందుకని చెప్పేసి రాలేనని చెప్పి ఏడ్చిండు. అయినా కానీ చదువు పోతుంది కదా, అందుకని చెప్పేసి నేను వద్దు, నేను హాలిడేస్ ఉంటాయి కదా సమ్మర్ హాలిడేస్, అప్పుడు తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడతాను, వీలైతే నెక్స్ట్ ఇయర్ పంపిస్తా, అక్కడే చదువుకుందులే అని చెప్పేసి ఆయనను మెల్లగా ఎలాగోలాగా తీసుకురావడం అయితే జరుగుతుంది. మా సీట్లు చూడండి ఎక్కడ వచ్చినాయో ఒకసారి చూడండి, చూపిస్తాను నేను. ఈరోజు మా జర్నీకి వచ్చేసి మా మేనకోడలు రత్న పులిహోర మాకు రెడీ చేసి పెట్టేసింది. పోయేటప్పుడైతే ఇట్లా గిద్దలూరు వెళ్ళేటప్పుడు వచ్చేసి మాకు వెళ్ళేటప్పుడు చికెన్ చపాతీ రైస్ ఉండే. ఇప్పుడైతే పులిహోర, వచ్చేటప్పుడు దోశ రైస్ తిన్నాం. నాకైతే కిటికీ దగ్గర వచ్చేసింది. ఇక్కడ పిల్లలకు మంచికి మాత్రం ఇక్కడ వచ్చేసింది. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కరెక్ట్గా ఈ గది దగ్గరకు వచ్చిన తర్వాత ఈ వీడియో తీయడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు అయితే బాగా అరుస్తున్నారు కేకలు పెట్టి.
కరెక్ట్గా ఇది చూడండి, నిమిషం ఉంటుంది, నిమిషం 2 నిమిషాలు ఉంటుంది. మొత్తం ఇది ఒక అడవికి హోల్ పెట్టి ఆ హోల్ నుంచి వెళ్తుంది ట్రైన్ ఇప్పుడు. ఈ మంచి దట్టమైన అడవిలో ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే. అది ఆ కొండకు ఆనుకున్న దానికి హోల్ పెట్టి ఈ అందులో నుంచి వచ్చింది ట్రైన్. కరెక్ట్గా ఈ ప్లేస్లో వచ్చిన తర్వాత నేను ఈ వీడియో చేస్తాను. అక్కడ చూడండి ఒకసారి ఆ వంతెనలు. ఇంతకుముందు చిన్న ట్రైన్ ఉండేది బొగ్గు రైలు, అదే దాని మీద నుంచే వెళ్ళేటివి. చూడండి ఒకసారి ఆ కొండల మీద నుంచి వెళ్ళేది. అక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇదిగో అక్కడ ఇక్కడ 2 ప్లేసెస్. ఇగో ఈ కొండ నుంచి వెళ్ళేది, ఈ కొండల మీద నుంచి వెళ్ళేది ఫ్రెండ్స్ అప్పుడైతే. ఇప్పుడైతే కింద నుంచి వెళ్తుంది అది అక్కడ. మొత్తానికైతే రావడం పోవడం అయితే ఇంకా రాలేదు కదా హైదరాబాద్. సీట్లు అంతా అయితే బాగానే దొరికినాయి. నెక్స్ట్ వచ్చేసి కాచిగూడలో క్షేమకరంగా రావాలని మేము కూడా వస్తాం, ఎందుకంటే మీ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.